ఈ రోజున రాష్ట్రంలో పెన్షన్ల విషయంలో చాలా ఆరోపణలు చేశారు. ఇప్పటివరకు గత మూడు రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు వాలంటీర్ల మీద కక్ష కట్టి అని చెప్పి, తన మనుషుల చేత ఈరోజు పిటిషన్లు వేయించాడు కోర్టుల్లో అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రెండు రోజుల్లో ముప్పై ఒక్క మంది చనిపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
అమ్మ అసలు మొత్తం రాష్ట్రంలో మార్చి పదహారు నుంచి ముప్పై లోపు నువ్వు పదమూడు వేల కోట్లని నీ సొంత కాంట్రాక్టులకి కట్టబెట్టావు, దోచిపెట్టేశావు. దోచిపెట్టేసి ఏం చేశావు? అసలు నీకు ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దు అని చెప్పి ఎలక్షన్ కోడ్ రాగానే చెప్పింది. ఎలక్షన్ కోడ్ ఉండంగా నీ కొత్త సొంత కాంట్రాక్టర్లకు నువ్వు ఎలా ఇచ్చుకున్నావు పదమూడు వేల కోట్లు? ఇచ్చుకుని ఖజానా ఖాళీగా ఉంటే అది కప్పిపుచ్చటానికి సచివాలయ ఉద్యోగులు కార్యదర్శులు ఎంతమంది ఉన్నారు? సచివాలయంలో పది మంది ఉద్యోగులు కానీ పది మంది కార్యదర్శులు కానీ ఉంటారు. ఇరవై మంది కలిసి ఎంతలోకి పంచిపెట్టాలి? అసలు అక్కడ ఖజానా ఖాళీ. దానివల్ల నువ్వు డబ్బులు పంచలేక దానిని చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఏం చెప్పారు? ఈ మూడు నెలల్లో అతను ఇవ్వకపోతే నేను నాలుగు వేలు కాడికి ఇంటికి అందరికీ ఇక నుంచి ఇంటికి పంపిస్తాను అని చెప్పారు. నువ్వు అసలు ముందు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అవ్వాతాతలు అందరూ ఆ డబ్బు మీద ఆధారపడి మందులై కొనుక్కోవాలి కదా. అక్కడ ఖజానా ఖాళీ, దాన్ని కప్పిపుచ్చుకుంటానికి ప్రతి దాన్ని చంద్రబాబు గారి మీద తోసేయటం నీకు అలవాటైపోయింది. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎవరో ప్రజలు పిచ్చోళ్ళు కాదు, నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇప్పుడు ఐదేళ్లలో ఎన్ని పథకాలు చేశాడండి? నవరత్నాలు అన్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ భరోసా, విద్యా దీవెన అని ఆర్భాటంగా జనవరి నుంచి మార్చిలోపు నొక్కాడు. ఒక్కరికన్నా పన్నీయా? విద్యా దీవెన లేదు, వైఎస్ఆర్ భరోసా లేదు, వైఎస్ఆర్ ఆసరా లేదు, ఏదీ లేదు. ఏమి పడని పడకుండా ఊరినే బటన్ల ముఖ్యమంత్రిగా మిగిలిపోయావు నువ్వు. బటన్లు నొక్కావు ఆర్భాటంగా, అక్కడ ఖజానాలో ఖాళీ లేదు, ఖాళీ ఖాళీ అయిపోయింది. అందుకని చెప్పి ఎవరికి ఏమి వేయకుండా దీనిని ఊ ఊరినే మసిపూసి మారేడుకాయ చేయటానికి ఆ చంద్రబాబు గారు ఏమనిట్లేదు, ఆయన అడ్డం పడుతున్నాడు. ఎలక్షన్ కమిషన్ ఇవ్వమని చెప్పింది కదా, ఇంకా బాబు గారు అడ్డం పడతామేంటి? ఆయన ఏమన్నా పదవిలో ఉన్నాడా? నువ్వు పదవిలో ఉన్నావా? నువ్వు పదవిలో ఉండవు, నువ్వు ముందు నుంచి చర్యలు తీసుకోవాలి కదా. ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రణాళిక ఉండాలి కదా. ఏమీ లేకుండా ఊరికినే ఖజానా ఖాళీ పెట్టుకుని చంద్రబాబు గారు సేవ రాజకీయాలు చేశారు అది ఇది అంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఈ ప్రజలందరూ పిచ్చోళ్ళ ఏమన్నా? అవ్వాతాతలు పిచ్చోళ్ళ? ఎవ్వరో పిచ్చోళ్ళు కాదు ఇక్కడ, అందరూ అన్నీ గమనిస్తున్నారు. నువ్వు ఓడిపోతాను అనే భయంతోనే ఇవన్నీ మా మీద పోస్తున్నావు. అది
అదే అంటే ఈరోజు ముఖ్యంగా సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన స్టూడెంట్ భయపడతాడా? ఈరోజు అలాగే నేను కూడా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాను, దా నేను సిద్ధంగా ఉన్నాను ఈ ఎన్నికలకి, భయపడకుండా ధైర్యంగా ఉన్నానని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఏం చేశారని ధైర్యం అండి? ఈ ఐదేళ్లలో నువ్వు ఎన్ని దళితుల మీద ఎన్ని కేసులు పెట్టావు? దళితులు మరి ఆ సుధాకర్ రెడ్డి గారు మాస్క్ అడిగారని చెప్పే కదా నువ్వు ఆ రోజున ఆయన్ని పిచ్చాన్ని చేసి చంపేశావు. నీ వల్లే ఆయన చనిపోయింది. ఎంతమంది దళితులను నువ్వు అరాచకంగా అరెస్టులు చేసి, అంతెందుకండి తెలుగుదేశం పార్టీలో అచ్చెన్నాయుడు గారు కానించి కొల్లు రవీంద్ర గారు, దేవినేని ఉమా గారు, మరి అందరినీ నువ్వు అందరినీ పంపించావు జైలుకి. ఎందుకు? భయంతో చేసావు. వీళ్ళందరినీ నేను ఇబ్బంది పెట్టకపోతే నన్ను క్వశ్చన్లు వేస్తారు, నేను పరిపాలన చేయలేకపోతున్నాను, నా వల్ల కాటలేదు, వీళ్ళందరినీ వదిలితే నన్ను నేను చేసిన తప్పులన్నీ అడుగుతారనే కదా వాళ్ళ మీద పూసి చేసేసావు. దళితులకు న్యాయ అన్యాయం చేశావు. మరి విద్యా దీవెనలు అని చెప్పి పిల్లలకి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒకళ్ళకి వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని మోసం చేశావు. అవ్వాతాతల పెన్షను మూడు వేలు చేస్తానని రెండు వందల యాభై కాడికి పెంచుకుంటా వచ్చి వాళ్ళని మోసం చేశావు. అందరినీ మోసం చేసి ఇవాళ నువ్వు సిద్ధం అంటే ఎవరూ సిద్ధంగా లేరు. అందరూ నిన్నింటికి కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపించడానికి సంసిద్ధంగా ఉన్నారని మేము చెప్తున్నాము.